వేసవి సెలవుల అనంతరం ఈ రోజు నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కానున్న సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు విద్యార్థిని విద్యార్థులకు మేయర్ జక్కా వెంకటరెడ్డి పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం కొరకు ప్రత్యేక నిధులు కేటాయించి అదనపు తరగతి గదుల నిర్మాణం, డిజిటల్ క్లాస్ రూమ్స్, మరుగుదొడ్లు, కిచెన్ షెడ్, డ్రింకింగ్ వాటర్, ఆంగ్లంలో బోధన, ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, కంప్యూటర్ విద్య మొదలైన అనేక సదుపాయాలు కల్పించడం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరగడంతో పాటు ప్రైవేట్ పాఠశాలకు దీటుగా మెరుగైన ఉత్తమ ఫలితాలు లభించాయి. గత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల స్ఫూర్తితో నేడు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని చేపట్టి పాఠశాలల్లో చేర్పించడం ద్వారా జరిగే ప్రయోజనాలను తల్లిదండ్రులకు వివరించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉండటంతో విద్యార్థుల కొరకు అవసరమైతే విద్యా వాలంటీర్లను నియమించే బాధ్యత తీసుకుంటామని, అలాగే స్వీపింగ్, పారిశుద్ధ్య నిర్వహణ కొరకు ప్రత్యేకంగా మున్సిపల్ సిబ్బంది ద్వారా నిర్వహిస్తున్నామన్నారు.